తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
తిరుపతిలో ఏదైతే వైకుంఠ ద్వార దర్శన టికెట్లకు సంబంధించి నిన్న జరిగిన తొక్కిసలాటలో విశాఖ ఎయిటీ ఫీట్ రోడ్డుకి సంబంధించిన లావణ్య స్వాతి కూడా మరణించింది. అయితే ఆ లావణ్య స్వాతి కుటుంబం ఎవరైతే ఆ ఇల్లు ఉందో ఆ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ భర్త ఇక్కడ ఉన్నారు. ఒకసారి వాళ్ళ భర్తను అడిగి తెలుసుకుందాం అసలు ఏంటి. మీ పేరండి?
సతీష్ అండి.
సతీష్ గారు, నిన్న జరిగిన తొక్కిసలాటలో అసలు ఏం జరిగింది అనుకుంటున్నారు?
ఏం జరిగిందో తెలియదు సార్, కానీ టీడీపీ వాళ్ళకి తెలియదా? వాళ్ళకి వాళ్ళు తెలియదంటే మన జనాలు వస్తారని తెలియదా? ఇది కొత్తగా వస్తున్నారు జనాలు, ప్రతి సంవత్సరం వస్తున్నారు కదా, తెలుసుకోవాలి కదండి. ప్రాణం పోతే చిన్నపిల్లలకి ఏం చెప్తారు, ఇద్దరు ఆడపిల్లలకి పిల్లలకి చెప్పలేకపోయాను. ఏమి
ఎవరెవరు వెళ్ళారండి అసలు తిరుపతి?
మా ఆవిడ ఎప్పటి నుంచో వెళ్తాను వెళ్తానంటుందండి. మొన్న వెళ్ళాం దర్శనంకి, కానీ వేకంటి దర్శనంకి వెళ్తానని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటుంది. సరే అడిగింది, మా పెద్దమ్మలు అందరూ వెళ్తున్నారు, మా అక్కలు వెళ్తున్నారు అనేసి అంటే సరే వెళ్తే వెళ్ళు చెప్పాను. మొత్తం ఐదుగురు వెళ్ళారండి. ఐదుగురులో మా అక్క కూడా పడిపోయిందంట, ఎవరు రాగేసి పట్టుకుని తాగితే లేచింది, చిన్న దెబ్బ తగిలి. మా ఆవిడ రాలేదండి. రాత్రి కూడా ఫోన్ చేసింది ఎనిమిది గంటలకి ఫోన్ చేసి ఆ పిల్లల్ని అడిగింది.
ఎంతమంది పిల్లలండి?
ఇద్దరు పాపలు,
ఇద్దరు పాపలు. ఏం చదువుతున్నారా వాళ్ళు?
పెద్ద పాప నైన్త్, చిన్న పాప ఫైవ్ చదువుతున్నారు.
మీకు ఈ విషయం ఎప్పుడు తెలిసిందండి?
రాత్రి పన్నెండు లోపు మధ్యలో తెలిసిందండి.
రాత్రి పన్నెండు గంటల తెలిసింది. సో ఇప్పుడు ఆవిడని తీసుకొస్తున్నారు ఇక్కడికి.
అప్పుడు పోగొట్టు అయిందండి సార్, బయట అయిందంటే బండి అంబులెన్స్. రాత్రి ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఇప్పుడు మీకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
మరి టూ థౌజండ్ నైన్లో అయింది సార్ మ్యారేజ్.
తొమ్మిదిలో అయింది. ఈ విషయం ఇలా చెప్పిన తర్వాత మీరు ఇప్పుడు ఈ విషయం పట్ల ఎట్లా ఏమనుకుంటున్నారు? పూర్తి స్థాయిలో మీకు ఏం కావాలనుకుంటున్నారు?
ఏది వచ్చిన బాబు రాదు కదా సార్, ఏం చేయాలో తెలియట్లేదు. పిల్లలకి తెలియదు రాదు కదా.
సో ఇది పూర్తి స్థాయిలో దుఃఖిస్తూ ఉన్నారు. ఇటువంటి సందర్భాల్లో మాట్లాడించడం కూడా కరెక్ట్ కాదేమో. ఎందుకంటే తను రెండు వేల తొమ్మిదిలో మ్యారేజ్ అయింది, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు ఆడపిల్లలకి కూడా ఇప్పుడు తల్లి లేని పరిస్థితి. ఆలనా పాలనా చూడాల్సిన ఆడపిల్లలు ఏమైనా ఉంటే తల్లితో చెప్పుకుంటారు, తండ్రితో కన్నా తల్లితో ఎక్కువ బాండింగ్ ఉంటుంది. సో అటువంటి పరిస్థితిలో ఈరోజు దైవ దర్శనానికి అని చెప్పి ఆ తల్లి దైవ నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిన ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏంటి, నిజంగా తండ్రి ఎంత దుఃఖిస్తున్నాడో మనం చూడొచ్చు. సో ఇటువంటి ఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు ఎవరైతే టీటీడీ ఉందో ఆ పాలక మండలి అంతా కూడా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇంత పెద్ద ఈవెంట్ జరుగుతున్నప్పుడు ఎటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల జీవితాలు కోల్పోయిన పరిస్థితి ఈరోజు నిజంగా ఎవరైతే ఆ లేడీ కూడా చనిపోయింది, వాళ్ళ భర్త దుఃఖిస్తున్నాడు, ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు కూడా ఇప్పుడు ఆ తల్లి లేని పరిస్థితి. సో ఇటువంటి పరిస్థితులు రాకుండా ముందు ముందు ఇటువంటి చర్యలు జరగకుండా ప్రతి ఒక్కరు కూడా బాధ్యత వహించాలని అందరితో పాటు మనం కూడా కోరుకున్నాం. లావణ్య స్వాతి గారి అత్తగారి దగ్గర ఉన్నాము. అయితే అసలు ఈ విషయం ఎట్లా జరిగిందో ఆవిడ మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. తల్లి చెప్పు తల్లి, ఎలా ఎలా జరిగింది ఈ విషయం?
బాబు మంగళవారం యాత్రకి వెళ్ళారు, తిరుమల వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ బుధవారం నాడు టోకెన్లు వేయించుకుందామని చెప్పేసి సాయంకాలం మరి ఎన్ని గంటలకో లైన్లోకి వెళ్ళారు. మరి నా మాకు అయితే ఎనిమిది గంటలకు ఫోన్ చేశారు. లైన్లో ఉండి మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇలాగ లైన్లో ఉన్నాము, టోకెన్లు ఇస్తున్నారట అని చెప్పేసి అన్నారు. పిల్లలు భోజనం చేశారు అన్నీ అడిగారు. అడిగితే మా అబ్బాయి చెప్పాడు, చేయలేదు ఇంకా చేస్తాము, మీరు జాగ్రత్త చూసుకోండి అనేసి. అని తర్వాత మళ్ళీ ఒక ఈలోగా కేకలు అరుపులు వినబడుతున్నాయి. ఏంటంటే ఇగో తోసుకుంటున్నారు జనాలు అని, జాగ్రత్తగా చూసుకొని చెప్పాడు మా బాబు. అనిన తర్వాత ఫోన్ కట్టేసింది మా బాబు. కట్టేసాడు. తర్వాత మళ్ళీ ఒక అరగంట పోయిన తర్వాత చేస్తే మరి చేయలేదు. లైన్లో క్యూలో ఉన్నారు కదా, ఇంక మేము చేయలేదు. చేయకపోతే ఒక రాత్రి పదిన్నర ఎంత అవుతుంది బాబు. అప్పుడు మా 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 పెద్ద పాపను చిన్న పాప అంటే మా మా అక్కగారి పాపను మా పాప కూడా వెళ్ళారు తనతోటి. వాళ్ళు మాకు ఫోన్ చేసి అన్నారు, మాకు లావణ్య కనబడలేదు, తను ఏడదమ్మా ఫోన్ చేస్తే ఎత్తటం లేదు, మేము అందరం ఒక దగ్గర కలిసాము, తను కలలేదు, ఒకసారి సతీష్ ఫోన్ చెయ్యి అన్నారు. అని అంటే సరే అనేసి మా బాబు ఫోన్ చేశాడు. చేసినా కలలేదు. నేను అన్నాను ఫోన్ ఎక్కడ పడిపోయింది కదా తోపులాట్లో, సరేలే అయితే కలుస్తారా అని అనేసి అనుకున్నాం. ఒక అరగంట పోయిన తర్వాత మళ్ళీ బాబు అడిగాడు, అక్కడ వెళ్ళి చెప్పండి పోలీస్ అనౌన్స్మెంట్ ఏదో ఉంటుంది కదా చెయ్యి చెప్పించండి, చెప్తే చెప్తారు అనేసి. అంటే అక్కడికి వెళ్తే లేదమ్మా చాలామంది పడిపోయారు, దెబ్బలు తగిలాయి, కొంతమంది చనిపోయారు, హాస్పిటల్కి వెళ్ళి చూడండి అన్నారట. అప్పుడు హాస్పిటల్కి వెళ్తే దెబ్బలు తగిలిన దాంట్లో లేరు, చనిపోయారు. చనిపోయిన దాంట్లో తను ఉంది, మా కోడలు ఉంది. అది బాబు జరిగింది. ఇంకా వెంటనే మాకు ఇంట్లో రాత్రి పన్నెండు అయింది, మాకు కరెక్ట్ న్యూస్ వచ్చేసింది, లేదు చనిపోయిందని. అప్పుడు వెంటనే మా అల్లుడు గారును వాళ్ళ అన్నయ్య గారు ఇద్దరు వెళ్ళారు తిరుమల, తిరుపతి వెళ్ళారు, కలవడానికి వెళ్ళారు బాబు.
కళ్ళడానికి వెళ్ళారు.
ఇంకా అదే జరిగింది. ఇంకా అందరితోటి కలిసిగా చిన్న అత్తగారు ఆడబిడ్డ అందరితో బాగానే ఉండేది, ఎప్పుడు అలాంటివి ఏం లేవు.
అందరితో కలివిడిగానే ఎప్పుడూ ఉండేది. ఊర్లు అవి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. ఎప్పుడు మొదటి నుంచి కూడా అందరిని ఎక్కువగా మమ్మల్ని ఎంకరేజ్ చేసేది, వెళ్దాము అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అనేది.
ఇష్టం తనకి, ఎప్పటి నుంచి ఎప్పటి నుంచో తిరుమల వెళ్దామని తనకు ఆశ. అది తిరుపతి వెళ్ళాలి, ఒక్కసారైనా వైకుంఠ దర్శనం చేసుకోవాలి అని అనుకుండేది.
దర్శనం చేసుకోవాలనేసి.
పరిస్థితి బాబు ఇప్పుడు అది ఆ పిల్లలకి ఎలా చెప్పాలో మాకు అర్థం అవ్వలేదు. ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత మేము ఎలా ఏ రీతిలో చెప్పాలో మాకు తెలియలేదు.
అదే మరి ఇంకా భగవంతుడే చెయ్యాల.
వేలకు వేల మందిని, లక్షల లక్షల మందిని ఒక్కసారి లైన్లో వదిలేసి ప్రాణాలు తీయడానికి కాకపోతే ఇవన్నీ కావాలనే ఆ తిరుమలలో ఎప్పుడూ కూడా లైన్లు లైన్ లైన్లాగా ఉండవు. అందరినీ ఒక్కసారి వదిలేస్తారు. చిన్నపిల్లలతో వెళ్ళినా ఎప్పుడూ ప్రమాదమే అక్కడ. మాకు తెలిసైతే మాత్రం అంతమందిని వదిలేశారట. చిన్న గేటు ఓపెన్ చేశారట. ఓపెన్ చేసి అందులో అందరిని వదిలేశారట. వీళ్ళు చెరో వైపు అయిపోతే మా అక్క కూడా పడిపోయిందట. మా అక్కని కూడా చాలామంది మా అక్క మీద కూడా పడిపోయారట. పోలీస్ అతను ఒక అతను చేపట్టుకొని లాగారట. లేకపోతే నేను కూడా చచ్చిపోదును చెల్లి అని అన్నది. ఆ అంబులెన్స్ కూడా లేదట అక్కడ అందుబాటులో ఎక్కడాను.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు వాళ్ళ భర్తతో కూడా అంటే మీ అబ్బాయితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయన కూడా పైన చాలా బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు. ఇప్పుడు ఇద్దరు ఇద్దరు పిల్లల్ని ఎట్లా ఆలనా పాలన అంటే ఆడపిల్లలు ఏమైనా ఉంటే తండ్రి కన్నా తల్లితోనే ఎక్కువ చెప్పుకుంటారు.
తల్లికే చెప్పుకుంటారు బాబు. అది
ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఎట్లా అమ్మా?
అట్టా అంటే మరి ఏదో నేను బతుకున్నంతకాలం మరి ఏదో చూసుకోవాలి మరి, తప్పదు. ఇంకా బాబు అంటే మరి జాబ్కి వెళ్ళకపోతే అవ్వదు కదా. అంతే బాబు, మరి ఏం చేస్తాం ఇంకా భగవంతుడు ఎలా నడిపిస్తే అలా నడ్డమే తప్పించి మేము చేసేది ఏమి లేదు ఇంకా.
పూర్తి స్థాయిలో నిజంగా తల్లి చనిపోయిన విషయం పిల్లలకి ఇంకా చెప్పలేదు. ఎందుకంటే చెప్తే వాళ్ళు చిన్నపిల్లలు ఏ విధంగా రియాక్ట్ అవుతారో కూడా తెలియదు. సో మేబీ సాయంత్రంకి ఏదైతే లావణ్య స్వాతి యొక్క పార్థివ దేహం వస్తుంది, సాయంత్రం వచ్చిన తర్వాత పిల్లల్ని వేరే చోట ఉంచాము, తీసుకొచ్చిన తర్వాత చూపించాలి. ఎందుకంటే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో కూడా తెలియని పరిస్థితి అంటూ కూడా అత్తగారు ఆ బంధువులందరూ కూడా చెప్తున్నారు.